ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. మాతాపితృగురు దేవతాభ్యో నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. Vaishakha Puraanam స్కాంద పురాణ వైష్ణవఖండ అంతర్గతం ఇరవై ఐదవ అధ్యాయం Bhagavatha Dharmamulu. నారదుడు అంబరీష మహారాజుతో ఇట్లు చెప్పుచున్నాడు. శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుతో శంఖవ్యాధ సంవాదమును వివరించుచు ఇట్లనెను. స్వామి, బ్రహ్మజ్ఞాని ప్రభువగు శ్రీహరిచే సృష్టింపబడిన కోట్ల కొలదిగా వేల కొలదిగా నున్న జీవులు విభిన్న కర్మలు బహుమార్గములు కలవై విభిన్న స్వభావములు కలిగి మిక్కిలి విభిన్నులై ఉన్నారు. దీనికి కారణం ఏమిటి? నాకు దీనిని వివరింపుడని అడిగాను. అంతటా శంకుడిట్లనెను, ఓ కిరాతక, వినుము. సత్వర రజస్తమో గుణత్రయము అనుసరించి జీవులు ఏర్పడిరి. రాజసులు రాజస కర్మలను, తామసులు తామస కర్మలను, సాత్వికులు సాత్విక కర్మలను చేయుచుందురు. ఈ జీవులు తమ జీవనమును చేసిన కర్మలను బట్టి సత్వ రజస్తమో గుణముల పాళ్ళు ఎక్కువ తక్కువ అగుచుండును. అందువలన వాడు ఎక్కువ కర్మకు ఎక్కువ ఫలమును, తక్కువ కర్మకు తక్కువ ఫలమును పుణ్యపాపముల రూపమున సుఖ దుఃఖములనందు ఉంచుదురు. ఈ జీవులు తాము చేసిన కర్మలను అనుసరించి ఒకప్పుడు దుఃఖమును, మరొకప్పుడు సుఖమును, ఇంకొకప్పుడు భయమును అగు ఫలములను పొందుచున్నారు. వీరు మాయకు లోబడి ఈ మూడు గుణములకు బద్ధులై తాము చేసిన గుణకర్మలకు తగిన ఫలములను పొందుచు మాయకు లోబడి మరలా మరలా కర్మలను గుణానుకూలంగా చేయుచు తగిన ఫలితములను పొందుచున్నారు. మాయకు లోబడి వారి గుణకర్మల వలన మార్పులు చేర్పులు ఆ జీవులకే గాని మాయకేమియూ మార్పు లేదు. తామసులైన వారు పెక్కు దుఃఖములను అనుభవించుచు తామస ప్రవృత్తి కలవారై ఉందురు. నిర్ణయులై నిర్దయులై క్రూరులై ద్వేషముతోనే జీవింతురు. వారు రాక్షస జన్మ మొదలుకొని పిశాచ జన్మాంతరంగా తామస మార్గమునే చేయుచుందురు. రాజస ప్రవృత్తులు మిశ్రమ బుద్ధితో పుణ్యపాపములను రెండింటినీ చేయుచుందురు. పుణ్యమును అధికంగా చేసిన స్వర్గమును, పాపమును ఎక్కువగా చేసిన నరకమును పొందుచుందురు. కావున వీరు నిశ్చయ జ్ఞానం లేని వారై మందభాగ్యులై సంసార చక్రమున భ్రమించుచూ ఉందురు. సాత్వికులైన ధర్మశీలురై దయాగుణ విశిష్టులై శ్రద్ధ కలిగిన వారై ఇతరులను చూచి అసూయపడని వారై సాత్విక ప్రవృత్తిని ఆశ్రయించి ఉందురు. వీరు తేజశాలురై గుణత్రయ శక్తిని దాటి నిర్మలులై ఉత్తమ లోకములను నందు ఉందురు.
ఇందువలన శ్రీహరి సృష్టించిన జీవులు విభిన్న కర్మలు కలవారు, విభిన్న భావములు కలవారు, విభిన్న విధములు కలవారు అగుచున్నారు. ప్రభువగు శ్రీహరి జీవుల గుణకర్మలను అనుసరించి వారిచే ఆయా కర్మలను చేయించుచున్నాడు. జ్ఞానవంతుడు స్వరూపమును చేత సమర్థుడగుచున్నాడు. సంపూర్ణ కాముకుడైన శ్రీహరికి భేదబుద్ధి, నిర్దయ స్వభావము లేవు. సృష్టి స్థితి లయములను సమముగానే జీవుల గుణకర్మలను అనుసరించి చేయుచున్నాడు. కావున జీవులందరూ తాము చేసిన గుణకర్మలు అనుసరించియే తగిన ఫలములను, శుభములను, అశుభములను, సుఖమును, దుఃఖమును, మంచిని, చెడును పొందుచున్నారు. తోటను నాటినవాడు అన్ని మొక్కలకును సమముగానే నీరును మున్నగు వానిచే సంరక్షణ చేసినట్లు ఆ చెట్లు తమ తమ స్వభావమునకు తగినట్లుగా ఎత్తుగాను, పొట్టిగాను, లావుగాను, సన్నముగాను వివిధ రీతులలో పెరుగును. అచట నాటబడినది ముండ్ల చెట్టు అయినచో ముండ్ల చెట్టు వచ్చును, పండ్ల చెట్టు అయినచో పండ్ల చెట్టు వచ్చును. ఇచ్చట గమనింపవలసిన విషయం ఒకటి కలదు. జీవి చేసిన కర్మలు చెడ్డవైనచో అతని కర్మానుభవం వలన ముండ్ల చెట్టు విత్తనమగును. కర్మలు మంచివైనచో అతని కర్మలను పండ్ల చెట్టు విత్తనమగును. భగవంతుని రక్షణను ఉండును. కానీ మనము ముండ్ల చెట్లను పండ్ల చెట్లను మాయ ఉన్నది మన కర్మలను గుణములను అనుసరించి ఉండును. తోట కాపరి ఒకే కాలువ ద్వారా వాటికి నీటిని పంపును. కానీ ఆ చెట్ల తీరు వేరుగా ఉండుటకు తోట కాపరి వాని గుణములు కారణములు కావు. ఆ చెట్లలోని లక్షణమే వాని వైవిధ్యము నాకు కారణమగును కదా అని శంకుడు వివరించెను. కిరాతకుడు, స్వామి, సంపూర్ణ జ్ఞాన సంపద కలవారికి సృష్టి స్థితి లయములలో నెప్పుడు ముక్తి కలుగునో చెప్పుము అని అడిగాను. శంకుడు ఇట్లనెను, నాలుగు వేల యుగములు బ్రహ్మకు పగలు రాత్రియు నాలుగు వేల యుగముల కాలమే. ఇట్టి ఒక రాత్రి ఒక పగలు బ్రహ్మకు ఒక దినము. ఇట్టి పదునైదు దినములలో ఒక పక్షము. ఇట్టి రెండు పక్షములకు ఒక మాసము. రెండు మాసములలో ఒక ఋతువు. మూడు ఋతువులలో ఆయనము రెండు ఆయనములొక సంవత్సరం. ఇట్టి సంవత్సరములు దివ్యములు నూరు గడిచినచో దానిని బ్రహ్మకల్పమందురు. ఒక బ్రహ్మకల్పం ముగియగానే ప్రళయం ఏర్పడును అని వేద నిధులు అందురు. మానవులు అందరూ నశించినప్పుడు మానవ ప్రళయం బ్రహ్మ మానమున ఒక దినమున గడవగా వచ్చిన ప్రళయం. దిన ప్రళయము బ్రహ్మమానమున నూరు సంవత్సరములు గడవగా వచ్చినది. బ్రహ్మ ప్రళయమని ప్రళయమును మూడు విధములుగా చెప్పిరి. బ్రహ్మకు ఒక ముహూర్తకాలం గడిచినచో మునువునకు ప్రళయమగును. ఇట్టి ప్రళయములు పదునాలుగు గడిచినచో దీనిని దైనందిత ప్రళయమని అందురు. మన్వంతరమున మూడు లోకములు మాత్రమే నశించును. అందు చేతనములు మాత్రం నశించి అచేతనములకు లోకములు నశింపవు, జలపూర్ణములై ఉండును. మన్వంతరం కాగానే చేతనములు తిరిగి జన్మించును. దైనందిత ప్రళయమున స్థావర జంగమములన్నీయు లోకములతో పాటు నశించును. బ్రహ్మ నిద్రింపగా సత్యలోకము తప్ప మిగిలిన లోకములన్నీ నశించును. ఆ లోకముల అధిపతులు లోకముల చేతనములు నశించును. తత్వజ్ఞానం కల దేవతలు కొందరు మునులు సత్యలోకమునున్న వారు దిన ప్రళయమున నశింపక బ్రహ్మతో పాటు నిద్రింతురు. దినకల్పం పూర్తి అగు వరకు ఆ జ్ఞానులట్లే నిద్రింతురు. రాత్రి గడవగానే మరలా యథాప్రకారంగా జ్ఞానులకు మెలకువ వచ్చును. బ్రహ్మ సృష్టి మరలా మన్వంతరములో ప్రారంభమగును. ఋషులకు దేవతలను, పితృదేవతలను, లోకములను, ధర్మములను, వర్ణములను, దేశములను శ్రీహరి అవతారములను సృష్టించును. ఈ దేవతలు మునులు బ్రహ్మకల్పము ముగి వరకు ఉందుదురు. ఆయా రాశుల యందున్న దేవతలు మునులు తమకు విహితములగు వేద ధర్మములను అనుసరించుచు ఆయా గోత్రములందు జన్మించి తమ తమ నియమిత కర్మలను చేయుచుందురు. కలియుగాంతమున రాక్షసులు పిశాచములు మున్నగవారు కలితో కలిసి నరక స్థానము చేరుదురు. ఆ పిశాచగణములు యందున్నవారు తమ కర్మలను అనుసరించి జన్మించి తగిన కర్మలు చేయుచూ ఉందురు. బ్రహ్మమునగు వారి సృష్టికాలం ముక్తికాలమును వినుము. శ్రీ మహావిష్ణువు కన్నుమూయుట అనగా రెప్పతో పాటు బ్రహ్మదేవునకు ఒక బ్రహ్మకల్పమగును. మరలా కనురెప్ప పైకి లేచినప్పుడు శ్రీహరికి తనలోనున్న లోకములు సృష్టింపవలనని కోరిక కలుగును. అప్పుడు తన ఉదరమున సృష్టింపదగిన వారు లింగ శరీరులు లింగ శరీర భంగమైన వారునగు జీవులు అనేకులు ఉందురు. శ్రీ మహావిష్ణువు కుక్షిలో నిద్రించువారు, మెలక మెలకువగా నున్నవారు, అజ్ఞాన దశలో నున్నవారు, లింగభంగ శరీరులు, పిపీలికాది మానవాంత జీవులు, ముక్తి నందిన వారు, బ్రహ్మ మొదల మానవుల వరకు నుండు జీవులు. వీరందరి నుండి శ్రీహరిని ధ్యానించుచూ ఉందురు. కన్ను తెరచిన శ్రీహరి వాసుదేవ వ్యూహుడు జీవులు వీరందరి నుండి శ్రీహరి ధ్యానించుచూ ఉందురు. కన్ను తెరచిన శ్రీహరి వాసుదేవ వ్యూహమున బ్రహ్మకు సాయుధ్యమునిచ్చును. కొందరికి తత్వజ్ఞానమును, సారూప్యముక్తిని, సామీప్యముక్తిని, సాలోక్యముక్తిని వారి వారికి తగినట్లుగా అనిరుద్ధ వ్యూహమును అనుసరించి వారి వారికి ఇచ్చును. ప్రద్యుమ్న వ్యూహము అనుసరించి సృష్టి చేయగోరును.
మాయాజయ కృతి శాంతియను నాలుగు శక్తులను వాసుదేవ అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ అను నాలుగు వ్యూహముల నుండి వరించెను. ఇట్లు నాలుగు శక్తులు నాలుగు వ్యూహములు కలిగి శ్రీ మహావిష్ణువు పూర్ణకాముడై భిన్న కర్మాశయమైన ప్రపంచమును సృష్టించెను. యోగమాయను ఆశ్రయించిన శ్రీహరి కన్ను మూయగా బ్రహ్మకు రాత్రియగును. సంకర్షణ వ్యూహమున సర్వమును నశింపచేయును. శ్రీహరి కృత్యములు బ్రహ్మాదులకైనను తెలియజాలవు అని శంకుడు వివరించెను. అంతటా కిరాతకుడు, స్వామి, శ్రీ మహావిష్ణువునకు ఇష్టములకు భాగవత ధర్మములను వినగోరుచున్నాను, దయవుంచి చెప్పగోరుదు అని అడిగాను. అప్పుడు శంకుడు ఇట్లు పలికెను. చిత్తశుద్ధిని కలిగించి సజ్జనులకు ఉపకారం చేయు ధర్మం సాత్విక ధర్మం. ఎవరు నిందింపనిది, శుచి ప్రతిపాదితము, నిష్కామము, లోకములకు విరుద్ధము కానిది యగు ధర్మము సాత్విక ధర్మమనియు పెద్దలు చెప్పిరి. బ్రాహ్మణాది వర్ణముల చేత బ్రహ్మచర్యాది ఆశ్రమములచే విభిన్నములగు ధర్మములు నిత్య నైమిత్తిక కాములని మూడు రీతులుగా విభక్తములైనవి. నాలుగు వర్ణముల వారును తమ తమ ధర్మములను ఆచరించి శ్రీహరికి ఫల సమర్పణ చేసినచో అవి సాత్విక ధర్మములని అందరు. శుభకరములకు భగవంతునికి చెందిన కర్మలనియును సాత్వికములనియు అని. శ్రీ Vishnu వును విడిచి మరి ఒక దైవం ఇట్టి వీరినే భాగవతులు వలెను భాగవతులు అనవలెను. ఎవరి చిత్తము Vishnu వునందును, నాలుక శ్రీహరి నామోచ్చరణము అందును, హృదయము Vishnu పాదముల యందును సక్తములై ఉండును వారే భాగవతులు. సదాచారములు అందు ఆసక్తి కలిగి అందరికీ ఉపకారము చేయుచు మమకారము లేని వారు భాగవతులు. వీని యందు నమ్మక శాస్త్రములు గురువు సజ్జనులు సత్కర్మలు ముఖ్యము కాగా గల విరాజస ధర్మములు యక్షులు రాక్షసులు పిశాచాదులు ఇందు దైవములు. వీరిలో కవిష్ఠురులు హింసా స్వభావులు వీరి ధర్మములు. తామసములు సత్వగుణము కలవారు Vishnu ప్రీతికరములు. శుభప్రదములకు ధర్మములను నిష్కామముగా చేయుదురు. Vishnu పై భక్తి కలిగి ఉందురో వారు భాగవతులు భక్తులు. వేదశాస్త్రాదులందు చెప్పబడి శాశ్వతములై Vishnu ప్రీతికరములైన ధర్మములను ఆచరించువారు భాగవతులు. అన్ని దేశములందు తిరుగుట, అన్ని అందరి కర్మలను చూచుట, అన్ని ధర్మములను వినుట, సుఖములపై ఆసక్తి లేకుండుట భాగవతుల లక్షణం. నపుంసకునకు సుందరీమణుల పనికిరానట్లుగా ఈ ప్రపంచ భోగములన్నీ జ్ఞానులకు ఉపయోగింపవు. చంద్రుని చూచి చంద్రకాంత శిల ద్రవించినట్లు సజ్జనులకు మంచివారిని చూచినంతనే మనసు ద్రవించును. ఉత్తమములగు శాస్త్ర విషయములను వినుట వలన సజ్జనుల మనసు ప్రదీప్తమై సూర్యకిరణములకు సూర్యకాంతశిల సూర్యకాంతశిల మండినట్లు ప్రజ్వలించును. కోరిక లేని జనులను శ్రద్ధతో కూడి Vishnu ప్రీతికరములకు పనులు చేయువాడు భాగవతులు. ఇహ పరలోకమును కలిగించు Vishnu ప్రీతికరములకు గుణములు సర్వ దుఃఖములను నశింపచేయును. పెరుగును మదించి సారభూతముగా వెన్నను స్వీకరించినట్లు అన్ని ధర్మముల సారము వైశాఖ ధర్మములను శ్రీహరి లక్ష్మీదేవికి పాల సముద్రం ఉన్నప్పుడు చెప్పెను. బాటసారులకు మార్గమున నీడనిచ్చునట్టి మండపములను చలివేంద్రములను ఏర్పరచుట, విసన కర్రలతో విసురుట మరియు ఉపచారములను చేయుట, గొడుగు, చెప్పులు, కర్పూరము, గంధము దానమిచ్చుట, వైభవమున్నచో వాపీకూప తటాకములను త్రవ్వించుట, సాయంకాలమున పానకమును పుష్పములను ఇచ్చుట, తాంబూల దానము, ఆవు పాలు మొదలగు వానినిచ్చుట, ఉప్పు కలిపిన మజ్జిగను బాటసారులకిచ్చుట, తలంటిపోయుట, బ్రాహ్మణుల పాదములను కడుగుట, చాప, కంబలి, మంచము, గోవు మున్నగు వానినిచ్చుట, అలాగే తేనె కలిసిన నువ్వులనిచ్చుట, ఇవన్నీ పాపములను పోగొట్టును. సాయంకాలమున చెరకు గడనిచ్చుట, దోస పండ్లనిచ్చుట, పండ్ల రసములనిచ్చుట, పితృదేవతలకు తర్పణములిచ్చుట, ఇవి వైశాఖ ధర్మములు. అన్ని ధర్మములలో ఉత్తమములు. ప్రాతకాలమున స్నానం ఆచరించి విహితములకు సంధ్యావందనాదులను ఆచరించి శ్రీహరిని పూజించి శ్రీహరి కథలను విని యథాశక్తిగా దానములను చేయవలెను. వైశాఖమున తలంటి పోసుకున రాదు, కంచు పాత్రలో భుజింపరాదు, నిషిద్ధములకు ఉల్లి మొదలైన వానిని భక్షింపకూడుట, పనికి మాలిన మాటలను పనికి మాలిన పనులను వైశాఖమున చేయరాదు. సొరకాయ, వెల్లుల్లి, నువ్వుల పిండి, పులికడుగు, చద్ది అన్నము, నేతి బీరకాయ మున్నగు వానిని వైశాఖ మాసమును విడువవలెను. బచ్చల కూర, కోడిసపండు, ములగకాడలు, పండని వండని పదార్థములు, ఉలువలు, చిరుశనగలు వీటిని తినరాదు. ఒకవేళ పైన చెప్పబడిన వాటిలో దేనినైనా భక్షించిన నూరు మార్లు నీచ జన్మమునందు ఉందుదురు, తుదకు మృగమై జన్మించుదురు. ఇందులకు సందేహము వలదు. ఈ విధముగా శ్రీహరి ప్రీతిని గోరి వైశాఖ మాసాంతరం మాసమంతయు వ్రతమును ఆచరింపవలెను. తాను ఆ మాసమున ప్రతిదినము పూజించిన శ్రీ లక్ష్మీనారాయణ ప్రతిమను వస్త్రములతో దక్షిణలతో యథాశక్తిగా వైభవముగా బ్రాహ్మణులకు దానమియ్యవలెను. వైశాఖ బహుళ ద్వాదశి నాడు పెరుగు కలిపిన అన్నమును, జల కలశమును, తాంబూల ప్రదక్షిణలను ఇచ్చిన యమధర్మరాజు సంతసించును.
వైశాఖేసిత ద్వాదశ్యాం దధ్య దధ్యన్న మంజస సోదస కుంభం సతాంబూలం సఫలం సదక్షిణం దదామి ధర్మరాజాయ తేవ ప్రీణాతు వయ్యమ. పితృదేవతల గోత్రనామములను చెప్పి పెరుగు అన్నమును గురువులకు శ్రీహరికి ఇచ్చిన పితృదేవతలు సంతసింతురు. శీతలోదక దధ్యన్నం కాంస్య ప్రాతస్థముత్తమం సదక్షిణం సతాంబూలం సభక్షంచ ఫలాన్వితం తదా మీ విష్ణవే తుభ్యం విష్ణులోక జిగీషయాం ఇతి దత్వా యథాశక్త్యా గాం చ దద్యాత్ కుటుంబిని. చల్లని ఉదకమును పెరుగు కలిపిన అన్నమును కంచు పాత్రలో ఉంచి దక్షిణ తాంబూలమును భక్ష్యములు ఫలములు బ్రాహ్మణునికి ఇచ్చి గోదానము చేసిన శ్రీహరి లోకము కలుగును.